Hello అండి, welcome back to Sri mahalaskhmi Hosiery. So అందరికీ nagasree diaries YouTube ఛానల్కి అయితే స్వాగతం. సో నేను తెలిసిన దాన్నే కదండి, అందరికీ నైటీస్ అంటే మేడం దాంట్లో వచ్చేదైతే మా వీడియోనే, మా వీడియో తప్ప వేరే నైటీస్ అయితే వేరే వీడియో రాదు. సో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారో, నా మీద ఎంత ట్రస్ట్ పెట్టుకున్నారో అలాగే మీకు కూడా అంత మంచి కలెక్షన్ కూడా మీకు ఇస్తున్నాను. సో ఇప్పుడైతే అన్నీ కూడా కొత్త డిజైన్స్ అయితే చాలా వచ్చాయండి, కొత్త ప్యాటర్న్స్ చాలా వచ్చాయి. సో ఇప్పుడు మంచి మంచి నైటీస్ అయితే చూపిస్తాను. అన్నీ కూడా extraordinary collections and premium quality way Sukanya, Juliet brand అన్నీ కూడా హై ఎండ్ బ్రాండ్స్ మన దగ్గర ఉంటాయి. సో నైటీస్లలో మన దగ్గర బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు, అంటే మన దగ్గర 500 రూపీస్ నుంచి 2500 రేంజ్ వరకు నైటీస్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకా మనం చాలా ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చామండి. కార్డ్ సెట్స్ ఉంటాయి, నైట్ వేర్ నైటెసెస్ ఉంటాయి, అండ్ మనకు ట్రాక్ ప్యాంట్స్ ఉంటాయి, కుర్తా ప్యాంట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా బాత్రూమ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా యాడ్ చేసాము ఈ మధ్య కాలంలో. సో అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే, మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలా ఇస్తూనే ఉంటే మేము ఇలా ఎదుగుతూ ఉంటాము. Thank you for supporting అండి. ఇప్పుడైతే మనం కొన్ని నైటీస్ చూసిద్దాం. నేను చూపించేవన్నీ కూడా ఎం నుంచి అప్ టు XXL వరకు ఉంటాయి. 3XL, 4XL, 5XL కావాలనుకున్న వాళ్ళు కనెక్ట్ అవ్వండి. కలెక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది, అవి సెక్షన్ వేరే ఉంటుందండి. ఇవైతే ఆల్మోస్ట్ అన్ని సైజెస్లు అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తున్నాను. వేరే సైజెస్లో 3XL, 4XL, 5XLకి వీడియో కాల్ చేయండి, కార్డ్ సెట్స్కైనా, నైట్ డ్రెస్సెస్కైనా, నైటీస్కైనా. సో ఎందుకంటే అవి స్టాక్ వేరే ఉంటుంది. సో ఇప్పుడు మేము చూపించిన దాంట్లో ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టి మీరు పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయొచ్చు. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే Champapet main road, Focus hospital ఆపోజిట్లో మన స్టోర్ ఉంటుందండి. హైదరాబాద్లో నియర్ బై దిల్సుఖ్ నగర్ ఉంటుంది. హ్యాపీగా స్టోర్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అయితే పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మా సంబంధించిన నైటీ సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. సో అది కూడా రెగ్యులర్గా ఫాలో అయితే number of collections of nighties ఉంటాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మంచి కలెక్షన్ చూపిస్తానండి. సో బ్లూ కలర్ కాంబినేషన్లో మంచి ట్రెడిషనల్ వేర్లో ఫ్రాక్ మోడల్ అండి. ఎంత బాగుంది చూడండి, క్రేజీ ఉంది మోడల్ అయితే. అంత ప్రీమియం క్వాలిటీలో ఫ్రంట్ మనకి ఇలా డోరీ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా డోరీ వస్తుంది. ఇవి మన దగ్గర M to XXL size వరకు అయితే అవైలబుల్గా ఉన్న నైటీలు ప్రీమియం క్వాలిటీలో అండి. అలాగే మన దగ్గర ఇలా ఫ్లోరల్ డిజైన్లో పెద్ద పెద్ద కలర్, పెద్ద పెద్ద డిజైన్స్ తోటి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. హెవీ గేరా అండి, గేరా కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇలా పెద్ద గేరాతోటి చాలా ప్రీమియం క్వాలిటీలో చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి. ఇలా పెద్ద గేరా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా క్రాస్ హ్యాండ్స్ అండి, స్కాలప్ బార్డర్ వస్తుంది. ఇలా డిఫరెంట్గా హ్యాండ్స్ అయితే ఉన్నాయి. క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. ఇవి ML, XL, XXL సైజ్లలో అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1480 రూపీస్లో. సో మనం హ్యాపీగా జనరల్ వేసుకోవచ్చు. వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. బాడీకి హగ్గింగ్గా అలా ఉంటుంది. సో అలాగే మనకి ఎలైన్ మోడల్లో కూడా 1399 రూపీస్లో. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, ఇటాలియన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. స్లిమ్ ఫిట్లో వస్తుంది. ఇలా మనకి ఇలా స్లిమ్ ఫిట్లో వస్తుంది. స్లిమ్ ఫిట్ వచ్చేసి కింద హెవీ గేరా ఉంటుందండి. సో ఇలా మనకు లేయర్ హ్యాండ్స్ వస్తాయి దీంట్లో. ఇలా క్రాస్ లేయర్ హ్యాండ్స్ వచ్చాయి చూడండి. ఇలా క్రాస్ లేయర్ హ్యాండ్స్ వచ్చాయి. సింపుల్ హ్యాండ్స్, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. స్లిమ్ ఫిట్లో వస్తుంది ఇది.
ఇది 1399 రూపీస్ అండి. అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో 1399 రూపీస్లో వన్ మోర్ మోడల్ చూపిస్తాను మీకు. డిజైనర్ నైటీస్ అంటే అబోవ్ 1000 నుంచి స్టార్ట్ అవుతాయండి. చూడండి ఎంత క్లాసిక్ మోడల్ ఉందో, లైట్ వెయిట్ ఉంటుంది నైటీ అంతా కూడా. బా ప్రీమియం ఉందండి. ఇలా నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వర్క్ వస్తుంది. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీలో ఉంది నైటీ అయితే. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లలో మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మనకైతే ఫ్రిల్స్ నైటీస్లలో ప్రీమియం క్వాలిటీలో అండి, కొంచెం హై ఎండ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. నైటీ చూడండి, ఫోల్డ్ చేస్తే ఎంత చిన్నగా ఫోల్డ్ అయిపోతుందో చూడండి. ఇంత చిన్నగా ఫోల్డ్ అయిపోయే premium quality nighty, extraordinary designs అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఇంత లైట్ వెయిట్ ఉంటే మళ్ళీ రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి రాదని కాదండి. ఇది ఇటాలియన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, జారిపోతుంది. మనకు కొంచెం ఏమంటారు సాటిన్ మిక్స్ అవుతుంది, కానీ సాటిన్ క్లాత్ లాగా ఉడకపోయేసి అంటే సీజన్ వైజ్గా ఉండదు. హ్యాపీగా ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు అండి. ట్రెడిషనల్ వేర్లో ఉంది, 1699 రూపీస్లో. చాలా బాగుందండి మోడల్ అయితే. అసలు ఇలాంటి క్రేజీ మోడల్స్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ చూడాల్సిందే అండ్ స్టోర్ని విజిట్ చేయాల్సిందే అండి. సో సేమ్ అలాంటి ప్యాటర్న్ 1699 రూపీస్లో ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది చూడండి. ఇవి లైట్ వెయిట్ ఉంటాయండి. లైట్ వెయిట్ ఉన్నంత మాత్రం తక్కువ రేట్ కాదు. మోడల్ మిక్స్ అవుతుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, లోకల్ ఐటమ్ ఉండదు, ఇండియాలో దొరకదు ఈ ఫ్యాబ్రిక్, అంతా ఫైన్ ఉంటుంది మెటీరియల్ అయితే. అలాగే 1499 రూపీస్లో ఫ్రిల్స్ నైటీస్లలో మీకు సుకన్య బ్రాండ్లో వన్ మోర్ మోడల్ చూపిస్తాను. ఇలా ఇలా ఫ్రిల్స్ నైటీస్ వస్తాయండి. 545 రూపీస్ నుంచి మొదలుకుంటే 3000 4000 రేంజ్ వరకు, 3000 రేంజ్ వరకు మన దగ్గర నైటీస్ అవైలబుల్గా ఉంటాయి. ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి. నెక్ ప్యాటర్న్లో మనకు బాటిక్ డిజైన్ వచ్చింది. బాటంలో కూడా మనకు నైటీ కింద కూడా మనకు బాటిక్ డిజైన్ వచ్చిందండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కొన్నిట్లలో. అసలు ఎంత బాగుందండి నైటీ అయితే. ఇలా మన దగ్గర బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్రాక్ మోడల్ డిజైన్ నైటీస్ అండి. సో ఇలా ఫ్రాక్ మోడల్లో ఎంత బాగుంది చూడండి. నైటీస్ అన్ని కూడా క్లాసిక్ మోడల్స్ అయితే ఉన్నాయి, క్లాసిక్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి స్టాక్ అందిస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం. నాగశ్రీ మేడం సపోర్ట్ ఉండి మీరు ఇలా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా మనదైతే ఎక్స్టెండ్ అవుతూనే ఉంటుందండి. సో ఇలా కాటన్లో అండి, ప్యూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్. దీంట్లో వన్ మోర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. హ్యాండ్స్కి ఇలా నెట్టెడ్ హ్యాండ్స్ వస్తాయండి. స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు, చాలా మంచి కలెక్షన్ చూపిస్తాను నేనైతే. మంచి మంచి మోడల్స్ అయితే వచ్చాయి నైటీస్లలో, చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. సో ఆ మోడల్స్ అని చూసే ముందు మేడం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా చేయండి. అలాగే జూలెట్ బ్రాండ్లో ప్రీమియం క్వాలిటీ అండి, 2099 రూపీస్లో మనకి ఇటాలియన్ ఫ్యాబ్రిక్ మోడల్లో వస్తుంది. చాలా ప్రీమియం ఉంది. దీంట్లో pink colour and sea green colour combination అవైలబుల్గా ఉంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి ఎంత బాగుంటుందో. హెవీ గేరా తోటండి, మనకు 3 టైర్స్ వస్తుంది మొత్తం గేరా.
క్లాత్ అంతా షైన్ ఉంటుంది. టోటల్ షైనింగ్ క్లాత్లో ఇటాలియన్ ఫ్యాబ్రిక్లలో వస్తుంది. మీకు ఎయిర్పోర్ట్ లుక్లలో అయినా సరే, బై నైట్ జర్నీలలో అయినా, గెట్ టుగెదర్లో అయినా ఇలాంటి నైటీస్ వేసుకుని ఉంటే ఎక్కడ ఆడ్ అనిపించకుండా నీట్గా ఫ్యాన్సీగా ఉంటారండి. ఇవి 2099 ఉంది. అలానే అన్ని అదే రేంజ్లో ఉండవండి. తక్కువ ప్రైస్లో కూడా మన దగ్గర సాటిన్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి 755 రూపీస్ ఓన్లీ. సాటిన్ అండి, టోటల్ సాటిన్ ఇది. ప్రైస్ తగ్గట్టుగా క్వాలిటీ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి. 755 రూపీస్ ఇవి. అండ్ అలాగే ఫ్రాక్ మోడల్ నైటీస్లలో కూడా మన దగ్గర different different short frock models, full length frock models కూడా ఉన్నాయి. సో చూడండి, ఇలా పెద్ద గేరా తోటి, హెవీ గేరా తోటి. ఇది నేను ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ చెప్తున్నానండి. డబల్ ఎక్సెల్ వచ్చే వరకు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసే వాళ్ళకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉన్నాయి. చూడండి, మనకు ఫ్లోరల్ డిజైన్లో ఎంత బాగా వచ్చిందో. అండ్ అలాగే మనకు 1099 రూపీస్లో కూడా ఫ్రాక్ మోడల్ అండి. ఆల్పెన్ క్లాత్ వస్తుంది. ఇలా ఆల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఏ రేంజ్లో కావాలనుకుంటే ఆ రేంజ్లో. ఇదే పర్టికులర్ 2000 రేంజ్, 3000 రేంజ్ అని చెప్పాను నేను. 1000 రూపీస్ నుంచి 500 రూపీస్ నుంచి మన దగ్గర అయితే నైటీలు అవైలబుల్గా ఉంటాయి. 1410 రూపీస్లో అండి. మనకు హెవీ గెర, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పెద్ద గెరతోటి అసలు ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి నైటీస్ అన్ని కూడా. ఇలా మనకు బెల్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. వా, ఎంత బాగుంది చూడండి. లైట్ కలర్ కాంబినేషన్లో హెవీ గెరతో అసలు ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్స్కి పెట్టాలి డబ్బులన్నీ కూడా. ఇంత పెద్ద గేరా తోటి ఇంత మంచి ఫ్యాబ్రిక్లో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకునేది మనకు 1500 1600లో వస్తుందంటే చాలా గ్రేట్. బొటిక్ స్టైల్లో అయితే ఇవి స్టిచ్చింగ్కే కావాలి 1500 1600. సో ఇలా అడ్జస్టబుల్ డోరీ వస్తుంది. నెక్ ప్యాటర్న్ ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇలా ప్రీమియం క్వాలిటీలో నైటీస్ కోసం అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే సేమ్ పీసెస్ ఒకవేళ మీరు వచ్చే వరకు సోల్డ్ అవుట్ అయిపోయినా నో ప్రాబ్లం. ఇలాంటి కలెక్షన్ ఆ రోజు వచ్చిన స్టాక్ చూపిస్తాం. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అన్ని కూడా మనం బడ్జెట్ రేంజ్లో చూసేద్దాం. ప్రీమియం కలెక్షన్లో ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అన్ని చూపించాను. ఇంకా ఇన్ బిట్వీన్ ఇంకా డిజైన్స్ వస్తే ఇంకా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఆల్పెన్ క్లాత్లో మంచి ప్రీమియం క్వాలిటీలో నైటీస్ అండి. ఇప్పుడైతే ఫ్రిల్స్ నైటీస్ ఇవి చూడండి. నెక్ ప్యాటర్న్లో సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి ఎంత బాగా వచ్చినాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకు. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. సో డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సుకన్య బ్రాండ్ జూలెట్లలో ప్రీమియం ప్రీమియం క్వాలిటీలలో మంచి మంచి నైటీస్ చూపిస్తున్నాను చూడండి. నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చాయి ఇవి. నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ నెట్టెడ్ వచ్చాయి చూడండి. డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్. వీటిలో కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1099 రూపీస్లో ఉంటున్నాయి. అండ్ అలాగే ఫ్లోరల్ డిజైన్లో అండి, పెద్ద పెద్ద డిజైన్లలో పెద్ద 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 ఫ్లవర్స్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. అసలు క్రేజీ ఉంది మోడల్స్ అన్ని కూడా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఎం నుంచి అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా మనకు డిఫరెంట్ ప్యాటర్న్లలో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లేయర్ హ్యాండ్స్లలో మనకు ఫ్రిల్స్ నైటీస్లలో లేయర్ హ్యాండ్స్ అండి. ఫ్రిల్స్లలో చూడండి మనకి ఇలా కుచ్చు వస్తుంది హ్యాండ్స్కి. ఇలా కుచ్చు మోడల్ వచ్చేసి నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇలా ఎన్నెన్నో ప్యాటర్న్స్ అయితే మన స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. సో ప్రతి సెట్ ఆఫ్ 2 ఉంటాయి, 3 ఉంటాయి. హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ వాళ్ళకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి డెఫినెట్గా ఫాలో అవ్వాలండి హోల్సేల్లో తీసుకునే వాళ్ళకు. ఎందుకంటే రెగ్యులర్ లాగా ఇవ్వము, దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఖచ్చితంగా అది ఫాలో అవుతేనే హోల్సేల్లో ఇస్తాము. షాప్ డీటెయిల్స్ అవన్నీ పెట్టాల్సి వస్తుంది.
అండ్ అలాగే 1050, 1025 రేంజ్లో మనకు చూడండి ఫ్రిల్స్ నైటీస్లలో హ్యాండ్స్ డిఫరెంట్గా అండి. సో ప్రతి దాంట్లో ఏదో ఒక హ్యాండ్ డిఫరెన్సియేషన్ ఉంటుంది, నెక్ ప్యాటర్న్లో డిఫరెన్సియేషన్ ఉంటుంది. మనకు ప్రీమియం ప్రీమియం క్వాలిటీలలో ఆల్ఫైన్ క్లాత్ నైటీస్ కావాలనుకున్న వాళ్ళు వీటిలో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోండి. ఇంకా కొన్ని మోడల్స్ చూసేద్దాం. సో ఇప్పుడు చూపించేది మనము కాశ్మీరీ వర్క్ అండి. కాశ్మీరీ వర్క్లో ఎలైన్ మోడల్ చాలా బాగుంటుంది. వర్క్ అయితే అసలు ఎంత బాగుంది చూడండి. Kashmiri work, total Kashmiri work వస్తుంది. Front and back side neck ఉంటుంది, నెక్ సైడ్ అండ్ మనకి కింద కూడా వర్క్ వస్తుందండి. అండ్ పాకెట్కి కూడా వర్క్ ఉంటుంది. ఇలా మనకు కాశ్మీరీ వర్క్లో సెలబ్రిటీస్ చాలా మంది ఇష్టపడతారు ఈ నైటీస్. ఎలైన్ మోడల్ వస్తాయి, అసలు ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. 1399 రూపీస్లో, 1599 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇవి కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. వాటితో పాటు ఇలా షార్ట్ ఫ్రాక్ నైటీస్ మనకు బయటకు వేసుకెళ్ళినప్పుడు మళ్ళీ బీచ్ లుక్లో అలాంటి ప్లేసెస్లో చాలా బాగుంటాయి. హెవీ కొరియన్ క్లాత్లలో, హెవీ రేయాన్లలో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలలో ఉన్న నైట్లు 1249 రూపీస్. ఇవి సైజుని బట్టి ప్రైజెస్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లలో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ అన్నిట్లలో ఏదైనా ఒక యూనిక్ మోడల్ అయితే ఉంటుంది. ఇలా హెవీ గెరతోటి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లలో అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లలో షార్ట్ ఫ్రాక్ నైటీస్ అండి. ఇలాంటి క్రేజీ క్రేజీ మోడల్స్ అయితే ఎప్పటికప్పుడు మీకు ఇస్తూనే ఉంటాము, ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాము. చూడండి ఇలా రెడ్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగున్నాయో. ఇలా షార్ట్ ఫ్రాక్ నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు ఇలా చికెన్ కర్రీ అండి, 1385, 1499 రూపీస్లో చికెన్ కర్రీ నైటీస్. ఇలా ఆల్ ఓవర్ చికెన్ కర్రీ వస్తే అంతకన్నా ముందు మన దగ్గర చికెన్ కర్రీ వచ్చేది వైట్ కలర్ వచ్చేది. ఇప్పుడు వైట్లో కూడా ఉంది చికెన్ కర్రీ వరకు, విత్ సెల్ఫ్లో కూడా చేపిస్తున్నాము. సో ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా మనమైతే 50% డిజైన్స్ మన ఓన్ డిజైన్సే ఉంటాయండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ యూనిట్స్కి వెళ్ళి మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాము. మనం ఇచ్చే డిజైన్స్ కూడా చాలా వరకు మార్కెట్లో రన్ అవుతూనే ఉంటాయి. ఇలా మనకు 3D డిజిటల్లో ఒక ఆబో వర్క్ వచ్చిన నైటీస్ అండి. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్న రేయాన్ నైటీ 970 రూపీస్లో ఇలా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు చూసే టైంకి, మీరు అడిగే టైంకి ఏదన్నా సోల్డ్ అవుట్ అయితే don't worry అండి, మీకు మంచి కలెక్షన్ చూపిస్తాము. ఇంకా ఆ రోజు వచ్చిన కొత్త స్టాక్స్ చూపిస్తాము. ఇలా మనకు పాప్కార్న్ క్లాత్ అండి. ఇది మనకు స్ట్రెచబుల్ ఉంటుంది లైట్గా. ఇలా మనకు క్లాత్ అయితే వెరీ కంఫర్టబుల్ ఉంటుందండి. ఇలా కొంచెం లైట్గా స్ట్రెచ్ అవుతుంది క్లాత్. ఇలా వెరీ కంఫర్టబుల్, క్రష్డ్ క్రష్డ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలలో ఇలా మంచి మంచి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా అడగండి, వీడియో కాల్ చేయండి. Number of collections of nighties అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇలా మనకు 890 రూపీస్లో ఆల్ఫన్ క్లాత్లో అండి. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుండా ఇలా లేస్ వర్క్ వచ్చేసి ఇలా నెక్ ప్యాటర్న్లో మనకు డబుల్ స్మార్కింగ్ వచ్చేసిన నైటీలు ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటాయి. ఇలా మనకు నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుండా ఆల్ఫన్ నైటీలు. సో 860 రూపీస్లో చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
ప్రీమియం ప్రీమియం క్వాలిటీలలో ప్రీమియం ప్రీమియం మోడల్స్ అండి అన్నీ కూడా. ఇలా మనకు 890 రూపీస్లో ఆల్ఫైన్ క్లాత్లో మనకు మొత్తం ప్లెయిన్ నైటీ. నైటీ మీద సింగిల్ డాట్ ఉంటుంది, ఓన్లీ నెక్ హ్యాండ్సే ప్యాచ్ వర్క్ ఉంటుంది, మిగతాది మొత్తం కూడా ఇలా ఇలా ప్రీమియం క్వాలిటీలలో మంచి మంచి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా అడగండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేయండి. And different different pattern nighties కోసం అయితే రెగ్యులర్గా వాచ్ అండి. ప్యూర్ వైట్ లవర్స్కి అయితే హ్యాపీగా ఇలాంటివి ఎన్నో కలెక్షన్స్ ఉంటాయండి మన దగ్గర. చూడండి, నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి ఇలా లక్నో వర్క్ వస్తుంది. అండ్ మనకు నైటీ మొత్తం కూడా white with blue, white with lavender, white with pink. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లలో నైటీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకు 825 రేంజ్లో అండి. 825, 830, 8 ఆ రేంజ్లో ఉంటాయి. అలాగే క్రషెస్ పన్లో కూడా 820 రేంజ్లో మంచి మంచి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 820 రూపీస్లో. అలాగే నేను బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా చూపిస్తాను కొన్ని. సో 545, 555 రూపీస్లో కూడా మన దగ్గర సేమ్ ప్యాటర్న్లో ఇలాంటివి అయితే ఉంటాయండి. సో ఇలా 545, 555 రేంజ్లో కూడా ఇలా బేసిక్స్ పన్ నైటీస్ వస్తాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. వీటి కూడా పాకెట్ ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్రిల్స్ ఉంటాయి. సో ఇలా మంచి మంచి నైటీస్ అండి 545 రేంజ్లో, 555 రేంజ్లో. చూసారు కదా ఎంత మంచి నైటీస్ ఉన్నాయో అసలు. ఆల్మోస్ట్ ప్రీమియం క్వాలిటీ అండి, అసలు ఎక్కడ దొరకవు ఇన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇన్ని ఒక్కటే ప్లేస్లో. అసలుకి నైట్ వేర్కి ఒక డెస్టినేషన్ అంటే మన Sri mahalaskhmi Hosiery అని చెప్పొచ్చు. సో చాలా చాలా బాగున్నాయి. అలాగే ఇట్లా కుర్తా పాయింట్స్, బాత్రూమ్స్ కూడా వచ్చాయని చెప్పాను కదండి. ఇవి 10XL వరకు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇది మనకు కుర్తా పాయింట్స్ వస్తాయండి ఇవి. సో ఇలా బాటమ్స్ వస్తాయి. ఇవి మనకు దగ్గర చాలా రన్ అవుతున్నాయి, తెచ్చిన కాడి నుంచి బాగా హెవీ క్లాత్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో. ఇవి అప్ టు 10XL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. ఎస్ సైజ్ నుంచి అప్ టు 10XL వరకు, 745 నుంచి 10XL వచ్చి 1345 వరకు ఉంటుంది. 4 వే స్ట్రెచబుల్ కుర్తా పాయింట్ ఉంటుంది. వాకింగ్ అలా కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద టాప్స్ మీద కూడా వేసుకోవచ్చు. సో స్ట్రెచబుల్ ఉంటుంది. లెగ్గిన్స్ అందరికీ బోర్ వచ్చేసింది, లెగ్గిన్స్ స్టిచ్చింగ్స్ వస్తున్నాయి అంటున్నారు. ఈ సీజన్లో ఇవైతే సూపర్ పర్ఫెక్ట్ అండి. ఇవి ఆల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు అడగండి. ఏ కలెక్షన్స్ కోసమైనా పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. లొకేషన్ కావాలన్నా లొకేషన్ పెడతాము. Sri mahalaskhmi Hosiery Champapet అనుకుంటే గూగుల్లో ఆటోమేటిక్గా మన లొకేషన్ వస్తుంది. మన సోషల్ మీడియా పేజెస్ ఉన్నాయి, హ్యాపీగా ఫాలో అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే మేడం ఛానల్ని, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా చూడండి. Thanks for watching అండి. ఏవి కావాలన్నా ఆర్డర్ పే చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మేము ముందుకు ఇలాగే వస్తుంటాను. Thank you.